YCP ప్రవేశపెట్టిన డిజిటల్ బుక్లో 99% వారికి వ్యతిరేకంగానే ఫిర్యాదులు ఉంటాయన్న విషయాన్ని జగన్ తెలుసుకోవాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. అనేక అరాచకాలు చేసి ఇవాళ డిజిటల్ బుక్ పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నారన్నారు. ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా అనంతపురంలోని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గోల్డెన్ అవర్లో ప్రాణాలను బతికించడానికి ప్రభుత్వం 7 కోట్లు ఖర్చు చేసి ఉచిత ఇంజెక్షన్లు అందించిందన్నారు. 1,42,000 మందికి ఎన్టీఆర్ వైద్య సేవల కింద గుండె సంబంధిత ఆపరేషన్లు జరిగాయని చెప్పారు.
డిసీజ్ బర్డన్ ఉంటున్న 10 వ్యాధుల్ని గుర్తిస్తే దాంట్లో 18 నుంచి 22% వ్యాధులు గుండె జబ్బుకు సంబంధించినవి. మరణాలు కూడా దీని కారణంగానే జరుగుతున్నాయి. గుండె జబ్బు మీద అవగాహన కలిగించడం కానీ లేదా ప్రజలను ఆదుకోవడం కోసం క్యాత్ ల్యాబ్లను పటిష్టపరచడం కానీ చేస్తున్నాం. ఇవాళ కొత్తగా ఒంగోలులో కానీ కడపలో కానీ క్యాత్ ల్యాబ్లు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా గత 15 నెలలుగా 1,42,000 మందిని ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవ కింద గుండె జబ్బులు సంబంధించిన వ్యాధులకు చికిత్స అందించడం జరిగింది. దానికోసం దాదాపు 1004 కోట్లు ఈ 15 నెలల్లోనే ఖర్చు చేయడం జరిగింది. గోల్డెన్ అవర్లో ప్రాణాలు పోకుండా ఉండడం కోసం 175 సిఎస్సీల్లో కానీ, 54 ఏరియా హాస్పిటల్లో కానీ, 9 డిస్టిక్ హాస్పిటల్లో ఈ టెనెక్టెప్లేజ్ అనే ఒక ఇంజెక్షన్ని 45,000 రూపాయలు విలువ చేసే ఈ ఇంజెక్షన్ని ఉచితంగా అందించడం జరుగుతోంది. 3,450 ప్రాణాలు ఇవాళ గుండె జబ్బు కారణంగా గోల్డెన్ అవర్లో పోకుండా కాపాడుకున్నాం. అది ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆరోగ్యం మీద ఉన్న చిత్తశుద్ధి. దొంగతనం చేసిన వాళ్ళు దొంగతనం గురించి మాట్లాడకూడదు. 5 సంవత్సరాల పాటు ఇటువంటి అరాచక పాలన సాగించిన వాళ్ళు డిజిటల్ బుక్ల పేరుతో ప్రజలు మళ్ళీ మభ్యపెట్టాలని చూస్తే పరిణామాలు ఈ రకంగానే ఉంటాయి. ఇవాళ వాళ్ళ డిజిటల్ మొత్తం పూర్తిగా నేను చెప్తున్నా కదా, 99% వాళ్ళ డిజిటల్ బుక్లో కంప్లైంట్స్ ఏమన్నా ఉంటాయంటే అది వైసీపీ నాయకత్వానికి వ్యతిరేకంగానే ఉంటాయి, వారి బాధితులే ఉంటారన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే మంచిది. ప్రభుత్వాన్ని నిలదీయమని చట్టసభలకు పంపించారు. అది శాసనసభ అయినా శాసన మండలి అయినా. అక్కడికి వచ్చిన తర్వాత మాకు టీ కాఫీ రాలేదు లేదా మమ్మల్ని సరిగా గౌరవించలేదు ఇటువంటి మాట్లాడుతున్నారంటే వారికి ప్రజల సమస్యల మీద ఏమాత్రం బాధ్యత ఉందో, బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారో. బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన ఒక ప్రతిపక్ష పార్టీ ఈ కాఫీ టీల మీద రాజకీయం చేయడం అనేది దురదృష్టకరం.